Mochupalli Sharmila, Narreddy Sunitha ఈ మహానటులు అక్క చెల్లెళ్ళిద్దరికీ, అంతేకాకుండా పచ్చ మీడియాకి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, ఇంకా కొన్ని కుక్కలకి, చిన్న చిన్న కుక్కలకి, బీటెక్ రవి అట్లాంటి కుక్కలందరికీ కూడా ఆ హైకోర్టు కోర్టు తాళం వేసిందనమాట వీళ్ళ నోటికి అనమాట. వివేకానందరెడ్డి గురించి, వివేకానందరెడ్డి హత్య గురించి ఎక్కడా మాట్లాడకూడదని కడప కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ కూడా అసలు వీళ్ళ ఏ వీళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారి, వీళ్ళ సునీతకి, షర్మిలకి, పచ్చ మీడియాకి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడానికి ఇది ఒక్కటే ఉందన్నమాట అంశము, అవినాష్ రెడ్డి గురించి మాట్లాడడానికి. అంతేకాకుండా షర్మిల కడప ఎంపీగా ప పోటీ చేస్తాను కాబట్టి అక్కడ అవినాష్ రెడ్డిని విమర్శించాలంటే ఓన్లీ వివేకానంద రెడ్డి హత్య గురించి ఉంటుందన్నమాట. ఇంకా అంత తప్పితే ఇంకేముండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఏం లేదు, అన్ని ప్రజలకు కావాల్సిన పథకాలన్నీ ఇస్తున్నారు, అన్నీ తెలుసు. కానీ మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు కూడా ఈసీకి మీరు దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో మీరు మీరు ఈ అంతేకాకుండా దీనిపైన దస్తగిరి కూడా కోర్టులో, తెలంగాణ కోర్టులో ఒక వేశాడనమాట. వీళ్ళని నివారించండి, నేను పోటీ చేస్తున్న పులివెందుల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా, వీళ్ళు దారుణంగా ఇలా అవమానిస్తున్నారు, మాట్లాడుతూ సార్ సార్కి రోజుకి రోజు ఇదే టాపిక్ అయిపోయింది వాళ్ళకి, వివేక హత్య గురించి మాట్లాడుతూ మా పరువు తీస్తున్నారంటూ కూడా దస్తగిరి కూడా కేసు వేయడంతో తెలంగాణ హైకోర్టు కూడా ఈసీకి ఆర్డర్ ఇచ్చిందనమాట. దీనిపైన మీరు ఏంటి ఎలక్షన్ తీసుకున్నారు, దస్తగిరికి అనుకూలంగా మీరు చూడండి, దీనిపైన మీరు ఏం తీసుకున్నారు చెప్పండి అంటూ కూడా హై తెలంగాణ హైకోర్టు కూడా వీళ్ళకి షాక్ ఇచ్చింది. మాట్లాడే అవకాశం అయితే ఇవ్వలేదు. తెలంగాణ హైకోర్టు కూడా ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదన్నమాట. సో దీంతో వీళ్ళందరి నోటికి మూ ఇంకా ప్లాస్టర్ పడింది అనమాట. సో దీంతో ఇప్పుడు షర్మిలకి అది ఆమె రోజు చెప్పింది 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 బోరు కొట్టే లేకుండా అబ్బా ఏం చెప్తుందంటే ఇప్పుడు అలాంటి వాళ్ళందరికీ నోటి మీద ప్లాస్టర్ పడిందని చెప్పుకోవాలి. నోటికి ఒక ప్లాస్టర్ పడినట్టే పదే పదే పాడిన పాటే పాట, పాడిన పాటే పాట. అది ఒక బతుకో మరి అదే బతుకో అదే అదే బతుకో అనుకుంటున్నారేమో, అదే బతుకో పాడో మరి తెలియదు. కానీ పాడుతూ ఉంటే అదే పాడుతుంటే ఏపీ పాడుతుంది షర్మిల అన్నమాట. వివేక పా వివేక పాట పాడుతూనే ఉండే డైలీ. దానికి ఇప్పుడు తాళం వేసేసరికి ఇంకా ఈ కోర్టు ఆదేశాలతో పాపం అక్క చెల్లెళ్ళు ఇద్దరు రోడ్డున ఒడ్డున పడిన చేపలా తయారైపోయారు అనమాట. గిలగిలా కొట్టుకుంటున్నారు. మొన్నటి వరకు వీళ్ళిద్దరు వివేక హత్యపై చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకొచ్చారు. ఎన్నికల్లో ఏదో రకంగా లబ్ధి పొందాలని అనుకున్న వీరి ఆశలపై న్యాయస్థానం నీరు చల్లింది. వీరిద్దరినే కాదండి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వివేకానంద రెడ్డి హత్యలో నుంచి నాలుగైదు ఓట్లు ఏద్దామనుకున్నాయి. పాపం మూడు మూడు పార్టీల కూటమికి కూడా గొంతు పెలగడం లేన లేదు. ఇప్పుడు వివేక హత్యపై ఎవరు మాట్లాడకూడదని కోర్టు ఆదేశాలను సునీత, షర్మిల జీర్ణించుకోలేకపోతున్నారు. అదే కాకుండా తాము మాట్లాడేందుకు మరే టాపిక్ లేకపోవడంతో కడప కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. సునీత పులివెందుల Telugu Desam party BTech Ravi ఆమెను జతగా జతగలిశారు. వివేకానంద రెడ్డి హత్య కేసుతో why YS Avinash రెడ్డిని ముడిపెట్టి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పా ఇబ్బంది పెట్టే ఇబ్బంది పాలు చేయాలనేది వీర దురాలోచన. టీడీపీ అనుకూల మీడైతే న్యాయస్థానాలను విమర్శించడానికి కూడా వెనుకాడడం లేదు, వాళ్ళని కూడా విమర్శిస్తూనే ఉంది. ఫ్రస్ట్రేషన్ వాళ్ళలో ఆ పని చేస్తుంది. వివేక హత్యను అడ్డం పెట్టుకొని మరో పది పన్నెండు పలుకులు రాసుకుందామనుకున్న వారికి కూడా ఇప్పుడు పచ్చ వాళ్ళకు కూడా ఇప్పుడు పెన్ను అంద ఆడడం లేదు. కడప లోక్ లోక్సభకు పోటీ పడుతున్న షర్మిల తనను గెలిపిస్తే ఏం చేస్తారో చెప్పకుండా ఎంతసేపు వివేక హత్య గురించి మా బాబాయ్ అది చెప్పాడు, ఈమెకేదో వాళ్ళ బాబాయ్ చనిపోయే ముందు ఆ చివరి కోరిక అంటే మరి ఈమెకు ఫోన్ చేసి చెప్పాడేమో చివరి కోరిక అని. ఈమెకి అసలు ఈమెకి వివేకానందకి మాటలే లేవు సునీతకు, కానీ ఈ షర్మిలకు కూడా అప్పుడు అంత వివేకానందతో అంత టచ్ కూడా లేదు. బాబాయ్ ఉండొచ్చు కానీ అంత అసలు మాట్లాడింది లేదు. కానీ ఈమెకి చివరి కోరిక చనిపోతాడనంగా పాపము దస్తగిరితో ఫోన్ చేయించి ఈమెకు చెప్పాడేమో మరి అలా చెప్తుందనమాట. వీళ్ళ దగ్గరుండి చెప్పారుగా, మేమే దగ్గరుండి అవినాష్ రెడ్డి చంపడం చూసాం కాబట్టి మేము మాకు వివేకానంద రెడ్డి చివరి కోరిక ఇది. ఎంత అంటే అబ్బాబ్బాబ్బా మహానటులు, అబ్బా మహానటులు వయసు ఏమన్నంటే ఇంకా మహానటులు రోడ్డు మీద పరువు తీస్తున్నారనుకో, చెడబుట్టారు వైఎస్ఆర్ కుటుంబంలో వీళ్ళిద్దరూ. గెలిపిస్తే కడప కడపలో గెలిపిస్తే నేను ఇది చేస్తాను అది చేస్తాను, మా నాన్నకన్నా ఎక్కువ చేస్తాను, మా అన్నకన్నా ఎక్కువ చేస్తా, లేకపోతే నేను పోయి లోక్సభలో కొట్లాడితే అట్లా ప్రజలకు చెప్పాలి. కానీ అది కాదు, అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి బురద చల్లడమే బురద చల్లడమే. ఇప్పుడు నోటికి తాళం వేసేసింది, ఏపీ హైకోర్టు తాళం వేసింది, తెలంగాణ హైకోర్టు తాళం వేసింది, కడప కోర్టు తాళం వేసింది. ఇప్పుడు గిలగిల గిలగిలగిల కొట్టుకుంటున్నారు అనమాట. చూద్దాం మరి ఇంకా ఎట్లా ఎలాంటి కుట్రలు ఇంకా దారితీస్తారు.